టాలీవుడ్లో తనదైన ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న దర్శకుడు పూరి జగన్నాథ్. రచయిత, దర్శకునిగా ఆయనలోని టాలెంట్ని గుర్తించి తొలి అవకాశాన్ని కల్పించాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. తొలి చిత్రం బద్రీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకున్నాడు పూరి జగన్నాథ్. 22 ఏళ్ల తన సినీ ప్రస్థానంలో అనేక మంది హీరోయిన్స్ ని వెండితెరకు పరిచయం చేసి రికార్డుకెక్కాడు పూరి. తన తొలి చిత్రం బద్రీలో రేణు దేశాయ్ని, అమీషా పటేల్ని టాలీవుడ్ కి పరిచయం చేశాడు. సూపర్ సినిమాలో అనుష్కా శెట్టిని, ఆయేషా టకియాను ఇంట్రడ్యూస్ చేశాడు. ఈడియట్ చిత్రంతో రక్షితాను కథానాయికగా తీర్చిదిద్దాడు. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి మూవీతో అసిన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. దేశముదురు సినిమాతో హన్సిక పరిచయమైంది. వీళ్ళంతా స్టార్డమ్ ని పొందిన హీరోయిన్స్. చిరుతా చిత్రంతో పరిచయమైంది నేహా శర్మ. మోహన్ బాబు మూవీతో తెరంగేట్రం చేసింది నేహా శెట్టి. 143తో ఎంట్రీ ఇచ్చింది సమీక్ష. నేనింతేతో వెండితెరపైకి వచ్చింది సియా గౌతమ్. ఈ హీరోయిన్స్ తగిన సినీ కెరీర్ ని పొందటంలో విఫలమయ్యారు. ఏక్ నిరంజన్తో పరిచయమైంది కంగనా రనౌత్. లోఫర్ చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది దిశా పటాని. వీళ్ళిద్దరూ బాలీవుడ్లో సత్తాని చాటుతున్నారు. మొత్తానికి కొత్త పోరీలు వెండితెరపైకి రావాలంటే కేరాఫ్గా మారాడు పూరి.